bible విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, మత్తయి సువార్త యొక్క రచయిత ఎవరు? ఆప్షన్ ఏ మత్తయి గారు, ఆప్షన్ బి మార్కు గారు, ఆప్షన్ సి యోహాన్ గారు, ఆప్షన్ డి పౌలు గారు. ఆన్సర్ ఆప్షన్ ఏ మత్తయి గారు. క్వశ్చన్ నెంబర్ 2, మత్తయి సువార్త ఏ కాలంలో వ్రాయబడింది? ఆప్షన్ ఏ క్రీస్తు శకం 54, ఆప్షన్ బి క్రీస్తు శకం 56, ఆప్షన్ సి క్రీస్తు శకం 40, ఆప్షన్ డి క్రీస్తు శకం 60. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు శకం 60. క్వశ్చన్ నెంబర్ 3, మత్తయి సువార్తలో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? Option A 44, option B 28, option C 35, option D 26. Answer option B 28. Question number 4, మత్తయి సువార్తలో చిన్న అధ్యాయం ఏది? Option A 4, option B 2, option C 3, option D 6. Answer option C 3. Question number 5, మత్తయి సువార్తలో మొత్తం వచనములు ఎన్ని? Option A 1071, option B 2016, option C 1000, option D 608. Answer option A 1071. Question number 6, మత్తయి గారికి ఉన్న మరొక పేరు ఏమిటి? Option A Mark, option B యోహాను, ఆప్షన్ సి యూదా, option D Levi. Answer option D Levi. Question number 7, యేసుక్రీస్తు గారు ఏ వంశావళిలో జన్మించాడు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యూదా, option D Levi. Answer option A దావీదు వంశములో. క్వశ్చన్ నెంబర్ 8, మత్తయి గారు ఎవరు? ఆప్షన్ ఏ అన్యుడు, ఆప్షన్ బి లేవీయుడు, ఆప్షన్ సి యూదుడు, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి యూదుడు. క్వశ్చన్ నెంబర్ 9, మత్తయి సువార్త ఎవరి కొరకు వ్రాయబడింది? ఆప్షన్ ఏ అన్యుల కొరకు, ఆప్షన్ బి యూదుల కొరకు, ఆప్షన్ సి లేవీల కొరకు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి యూదుల కొరకు. క్వశ్చన్ నెంబర్ 10, మత్తయి అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవుని బహుమానము, ఆప్షన్ బి దేవుని కరుణ, ఆప్షన్ సి దేవుని సహవాసం, ఆప్షన్ డి దేవుని ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవుని బహుమానము.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.